ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో కార్తీక దామోదరాయ. అంబరీషుని ఆశ్రయించిన దూర్వాసుడు. భూసురేంద్ర, ఒక భక్తాగ్రేసరుణ్ణి, నిరపరాధిని, అమాయకుణ్ణి, ధర్మతత్పరుణ్ణి నిష్కారణంగా బాధిస్తే ఎలాంటి విపత్తుకు లోనవుతామో దూర్వాసుని అవస్థలు వింటుంటే అవగతమవుతున్నాయి. అందుకే ఎంత కోపం వచ్చినా మనకు మనం తమాయించుకోవాలి. ముందు వెనుకలు ఆలోచించకుండా ఒక మహాభక్తుణ్ణి శంకిస్తే ఇదిగో ఇలాంటి విపత్తులే ఎదురవుతాయి. కాబట్టి ఎంతటి గొప్పవారైనా అడుగు వేసేటప్పుడు చూసి మరీ జాగ్రత్తగా వెయ్యాలి. ఆలోచించి మరీ కార్యాన్ని సాధించాలని అగస్త్యునికి అత్రి మహర్షి వివరించాడు. ఇదే క్రమాన్ని వశిష్ఠుడు జనక మహారాజునకు వివరించాడు. తర్వాత జరిగిన కథావైనం ఇలా ఉంది. శ్రీమన్నారాయణునికి భక్తిపూర్వకంగా నమస్కరించి శ్రీహరి ఆదేశం మేరకు వెన్నంటి వస్తున్న విష్ణు చక్రాన్ని భయం భయంగా గమనిస్తూనే అంబరీషుని వద్దకు బయలుదేరాడు దూర్వాస మహర్షి. భూలోకం వస్తూనే అంబరీషుణ్ణి క్షమించమని వేడుకుంటూ అంబరీషుణ్ణి ఈ విధంగా స్తుతించాడు. ధర్మమెరింగి న్యాయమును తప్పక పాలన చేయుష్మాపతి, మర్మబెరుంగలేక నేను పంతము బూని కుయుక్తితోడ నా ధర్మము వీడి శాప పరితృప్తడ చేసితి, సిగ్గులేక నా కర్మకు నేనే కర్తనిట కాయుము నన్ను క్షమించి భూసురా అంటూ, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షించు. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారణకు ఆహ్వానించావు. కానీ నేను మూర్ఖంగా ప్రవర్తించి నిన్ను కష్టాల పాలు చేసి వ్రతభంగం చేయించేందుకు ప్రయత్నించాను. పైగా నీ పుణ్యఫలాన్ని హరింపజేసేందుకు చూశాను. అనేక శాపాలకు గురి చేశాను. కానీ నా దుర్బుద్ధి ఈ చక్రాయుధం రూపంలో వెంటాడి నా ప్రాణాలనే తీసేందుకు సిద్ధపడింది. ఈ ఆయుధధారి అయిన శ్రీహరి వద్దకు వెళ్ళి నన్ను ఈ కష్టాల నుంచి కాపాడమని వేడుకున్నా ఫలితం లేకపోయింది. చివరకు ఆ శ్రీమన్నారాయణుడే నాకు జ్ఞానోదయం కలిగించి నీ వద్దకు వెళ్ళమని సలహా ఇచ్చాడు.
కాబట్టి ఇప్పుడు నీవు తప్ప నన్ను ఈ చక్రాయుధం బారి నుంచి కాపాడే నాథుడు వేరెవ్వరూ లేరు. నీవు నమ్మిన దైవమే నీ వద్దకు పంపించాడు. ఆయన ఆనతితోనే నేను వచ్చాను. నేనెంత తపశ్శాలినైనా నిష్టగలవాడనైనా నీ నిష్కళంక భక్తి ముందు ఇవన్నీ తీసికట్టని తేలిపోయింది. నన్ను ఈ పదునైన చక్రఘాతం నుండి కాపాడి నాకు ప్రాణభిక్ష పెట్టమని అనేక విధాల దూర్వాస మహర్షి అంబరీషుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు అంబరీషుడు మనసారా శ్రీమన్నారాయణుణ్ణి తలుచుకొని సుదర్శన చక్రాన్ని ఈ విధంగా స్తుతిస్తున్నాడు. సుదర్శన నమస్తుభ్యం సహస్రారాచ్యుత ప్రియాం సర్వాస్త్రఘాతిన్ విప్రాయ స్వస్తి భూయా ఇతస్పతే. యద్వస్తి దత్తమిష్టం వా స్వధర్మో వా స్వనుష్ఠితః కులం నో విప్రదైవం చేత్ ద్విజో భవతి విద్వః. యది నో భగవాన్ ప్రీత ఏకః సర్వగుణాశ్రయః సర్వభూతాత్మభావేన ద్విజో భవతు విజ్వరః. సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనాలు. దూర్వాస మహర్షి తెలిసో తెలియకో తొందరపడి కష్టాన్ని కొని తెచ్చుకున్నాడు. అయినా ఇతడు బ్రాహ్మణుడు కాబట్టి దయతో ఇతడిని చంపేందుకు పూనుకోవద్దు. నిజంగా నీకు చంపాలనే తలంపే ఉంటే ముందు నన్ను చంపి తర్వాత దూర్వాసుణ్ణి చంపు. నిత్యం నేను కొలిచే నా ఇష్టదైవమైన శ్రీహరి ముఖ్యమైన ఆయుధానివి. నేను శ్రీమన్నారాయణుని చరణాలను నమ్ముకున్న పాదదాసుణ్ణి. అయితే ఇంతవరకు శ్రీహరి యుద్ధాలకు వెళ్లే సమయంలో ఆయన చేతిలో ఉండి దుష్టులను, దుర్మార్గుల్ని, లోకకంటకులను చప్ప చంపావే తప్ప మంచివారిని, శరణన్న వారిని ఇంతవరకు నీవు చంపలేదు. నీలో సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉంది. ఆ శక్తి శరణన్న వారిని రక్షిస్తుంది. అందుకే దూర్వాసుణ్ణి కూడా రక్షించు. ఇతని దుశ్చర్యల వల్ల ముల్లోకాలు తిరిగినా ఇతన్ని వదలకుండా వెంటాడుతూనే ఉన్నావు, కానీ చంపలేదు. హర్యాయుధ ముఖ్యమా, సురాసురాది భూతకోటిలన్నీ ఒక్కటై వచ్చినా నిన్నేమీ చేయలేవు. నీ శక్తికి ఎదురు ఎదురులేదు. ఈ విషయం సర్వలోకానికి తెలుసు. అందుకే తాపసోత్తముడైన ఈ దూర్వాసుడు ఈ పరిస్థితుల్లో ఏం చేయాలో తోచక నన్ను శరణు వేడుతున్నాడు. అందుకే ఆయనకు ఎలాంటి ఆపద కలగనీయకుండా కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను అని అనేక విధాల సుదర్శనుణ్ణి స్తుతించాడు అంబరీషుడు. అంబరీషుడు చేసిన ఈ సుదర్శన ప్రార్థనను రోజుకొక్కసారైనా సరే పఠిస్తే ఎలాంటి ఆపదలు మన దరిచేరవు. అంబరీషుడు చేసిన స్తోత్రానికి రౌద్రాకారంతో నిప్పులు కక్కుతున్న విష్ణు చక్రాయుధం శాంతించింది. భక్తాగ్రేసర అంబరీష, నీ భక్తిని పరీక్షించేందుకే ఈ రకంగా చేశాను తప్ప మరోటి కాదు. దుష్ట శిక్షణ శిక్షరక్షణ కోసమే శ్రీహరి నన్ను వినియోగించి ధర్మస్థాపన చేస్తాడు. దూర్వాసుడు దుష్టుడు కాదు. ఈ రకంగా మహామహా అత్యంత దుర్మార్గులు పరాక్రమవంతులైన మధుకైటభుల వంటి అసురుల్ని నా ప్రయోగంతోనే పరమాత్మ వధించాడు. ఈ విషయం నీకు తెలుసు కదా. ముక్కోపి అయిన ఈ దూర్వాసుడు నీపై ప్రయత్నపూర్వకంగా పగపూని నీ వ్రతాన్ని భగ్నం చేశాడు. నానా ఇక్కట్లకు గురి చేయాలని సంకల్పించాడు. అందుకే అతనిపై కన్నెర్ర చేసి నీ మీద అతడు చూపిన ఆగ్రహాన్నంతా నేను అతనిపై చూపించాను. నిరపరాధివైన నిన్ను రక్షించి దూర్వాసుని గర్వం అణిచివేయాలనే ఇలా అతన్ని తరుముతున్నాను తప్ప చంపాలనే ఉద్దేశంతో కాదు. దూర్వాసుడు కూడా సామాన్యుడు కాదు. రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మతేజస్సు కలవాడు, మహాతపశ్శాలి. రుద్రతేజం భూలోకవాసులందరినీ చంపగలదు. కానీ నాతో ఢీకొనలేదు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడైనప్పుడు అతనితో సంధి చేసుకోవటమే ఉత్తమం. ఈ నీతిని పాటించేవారు ఎలాంటి కష్టాలనైనా తప్పించుకోగలరు. చివరకు ఈ దూర్వాసుడు కూడా నా స్వామిని శరణు కోరాడు. అంతకంటే మిన్నగా నా స్వామి మన్నించే అతని ప్రియమైన భక్తుడివైన నిన్ను శరణు కోరాడు. కాబట్టి జరిగిందంతా విస్మరించి దూర్వాసుణ్ణి గౌరవించి నీ ధర్మం నీవు నిర్వర్తించమని చక్రాయుధం చెప్పింది. అందుకు అంబరీషుడు, సుదర్శనమా, నేను దేవ గో బ్రాహ్మణాదుల పట్ల అత్యంత గౌరవం కలవాణ్ణి. నా రాజ్యంలో సర్వజనులు కుశలంగా ఉండాలన్నదే నా కోరిక. కాబట్టి శరణు కోడిన దూర్వాసుణ్ణి నన్ను కూడా దయతో కరుణించి రక్షించు. వేల కొలది అగ్నిదేవతలు, అనేక సూర్యమండలాలు ఏకమైన నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవలాంటి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులు, లోకకంటకులు, దేవగో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి శిక్షించి తన బొజ్జలో ఉన్న పద్నాలుగు లోకాల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అంటూ చక్రాయుధం పాదాలపై పడ్డాడు అంబరీషుడు. వెంటనే సుదర్శన చక్రం అంబరీషుణ్ణి లేవదీసి గాఢాలింగనం చేసుకుని, అంబరీష, నీ నిష్కళంక భక్తికి మెచ్చాను. ఇప్పుడు నీవు చేసిన ఈ విష్ణు స్తోత్రాన్ని త్రిలోకాల్లోనూ ఎవరైతే చదువుతారో వారు విష్ణులోకాన్ని చేరుకుంటారు. అంతేకాదు, దాన ధర్మాలు చేయకుండా పరులను బాధిస్తూ ఇతరుల సొమ్ముపైనే ఆధారపడి జీవిస్తూ ఉండేవారు గోబ్రాహ్మణ శిశుహత్యాది మహాపాతకాలు చేసే వారి పాపాలు కూడా నశించి జీవించి ఉన్నంత వరకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు అనుభవించి అంత్యంలో విష్ణుపద కైవల్యాన్ని పొందుతారు. ఇందులో సందేహం లేదని సుదర్శన చక్రం పలికింది.
ఇదిగో నీకు దుర్వాసునికి అభయం ప్రసాదిస్తున్నాను. నీ ద్వాదశీవ్రత ప్రభావం అత్యంత మహిమాన్వితమైనది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగవుని తపోబలం సైతం నిర్వీర్యమైపోయిందని చెప్పి అంబరీషుణ్ణి ఆశీర్వదించి అక్కడి నుంచి సుదర్శన చక్రం అంతర్ధానమైపోయింది. ఇది స్కాంధపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి అష్టావింశోధ్యాయం సమాప్త. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.